ఈ లైట్లు ఇలా వాల్కి ఇలా ఫిక్స్ చేస్తాం కదా, ఎలివేషన్కు లైట్స్ లోపల ప్లగ్లో పెట్టాము. ప్లగ్లో పెట్టిన తర్వాత ఇలా ఫిక్స్ అవుతుంది. ఫిక్స్ అయిన తర్వాత మనం స్విచ్ ఆన్ చేస్తేనే లైట్స్ ఇలా ఉంటాయి. ఎలివేషన్ లైట్స్ వెనక్కి వెళ్ళి వెనక్కి ఎలివేషన్ లైట్స్ ఫోర్ లైట్స్ అనమాట. Three L E Ds, three L E D lights కిందికి ఇలా వస్తుంటాయి. వాళ్ళకు ఎలివేషన్లో కలర్స్ ఉంటాయి కాబట్టి లైటింగ్ పై వరకు వస్తుంది. ఇలా త్రీ ఎల్ఈడి లైట్స్. ఎలివేషన్ లైట్స్ వచ్చాయి. చూస్తే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. Four hundred rupees each one. వీటి పర్ఫార్మెన్స్ చూద్దాము, ఆన్ అవుతే ఎలా ఉంటుందో చూద్దాము. లోపల చూస్తే బాక్స్ ఇలా ఓపెన్ చేసింది. ఓపెన్ చేశాక ఇవి నైన్ వ్యాట్స్ ఎల్ఈడి బల్బ్స్ అనమాట. ఇవి ఫోర్ ఎలివేషన్కు ఫోర్ మనం పెడతాం కదా, ఆ సైడ్ రెండు ఈ సైడ్ రెండు మా ఎలివేషన్ ప్రకారం. నైన్ వ్యాట్స్ త్రీ ఎల్ఈడీస్ ఉంటాయి, త్రీ ఎల్ఈడీస్ ఉంటాయి టోటల్గా. ఇవి ఎల్ఈడి బల్బ్స్ ఎలివేషన్ లైట్లు పెట్టేదానికి తెచ్చాము. ఒక బల్బ్ వచ్చి four hundred rupees, three six watts nine watts six watts L E D bulb, water proof. ఇక్కడ చూస్తే water proof powder coated steel ఉంటుంది. Energy saving L E D R C F L compatible, modern lightage design, I P sixty five water proof light అనమాట. సిక్స్ వ్యాట్స్. ఓపెన్ చేస్తే కలర్ వైట్, వైట్ కలర్ బాక్స్లో ఇలా ఉంది. త్రీ బల్బ్స్, త్రీ ఎల్ఈడీస్, ఇక్కడ త్రీ ఎల్ఈడీస్ వాల్కి పెడితే ఇలా ఉంటాయి.
ఇంకా మొత్తం sixteen hundred sixteen hundred water proof lights అన్నమాట.
దాంట్లోనే పెట్టేయి అన్నీ మళ్ళా.
ఇప్పుడు ఇది ఆన్ చేస్తుందాం. త్రీ ఎల్ఈడీస్ వాల్కి ఇలా ఫిక్స్ అవుతాయి. ఇలా ఫిక్స్ చేస్తాం వాల్కు. ఎలివేషన్ లైట్స్ అన్నమాట. ఎలివేషన్ లైట్స్ ఆన్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది కలర్. ఇక్కడ కనిపించాలి.
కనపడుతుంది.
టెస్ట్ చేస్తున్నాం. త్రీ ఎల్ఈడీస్ కిందికి, ఎల్ఈడీస్ పైకి ఉంటాయి. చెక్ చేస్తున్నాం దీన్ని.